పక్క పార్టీలను కూడా డెసిషన్ మేకింగ్లో మరి ఇప్పుడున్న పాలక పక్షాన్ని సమూలంగా నిర్మూలించడానికి ప్రయత్నం చేస్తున్న ఈ తరుణంలో ఒంటరి యుద్ధాన్ని ప్రారంభించిన నన్నే తన టక్కు టమార గజకర్ణ గోకర్ణ విద్యలతో పక్కన పెట్టగలిగిన జగన్మోహన్ రెడ్డి లాంటి drug lords, Pablo Escobar of Andhra or India, మరి ఇటువంటి వ్యక్తుల మధ్యన పొరపాటున వారికి అధికారం వస్తే ప్రజలు సగం మంది రాష్ట్రం వదిలి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుందని గ్రహించి నేను గొంతు విప్పా. చూద్దాం, డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకుని ప్రజలు ముందుకు వస్తారు. ఈ పోరాటంలో తప్పకుండా కూటమి, ప్రజాకూటమి, నేను ఉన్న ఎన్నికల సమరంలో లేకపోయినా అద్భుతమైన విజయాన్ని ఈ ప్రజాకూటమికి ప్రజలు కట్టబెడతారు అనే విశ్వాసంతో. బట్ చెప్తున్నా మళ్ళీ, 3 అడుగులు వెనకేసిన జగన్మోహన్ రెడ్డి రాబోయే 3 వారాల్లో ఎన్ని అడుగులు ముందుకేస్తానో చూడు. నీ ఆశలైతే అడి ఆశలే అవుతాయి. రే కొంతమంది లుచాస్ చాలా దరిద్రంగా మెసేజ్లు ఇస్తున్నారు నా కొడకల్లారా, నెంబర్లు నోట్ చేసుకుంటా. మీ ప్రభుత్వం తుక్కు తుక్కుగా ఓడిపోతుంది ఎన్ని కుట్రలు చేసినా. ఆ తర్వాత చూసుకుందాం. బట్ ఎంతో అభిమానంతో మరి ఎన్నో మెసేజ్లు నాకు పంపిన నా అభిమానులకి, ముఖ్యంగా ఎందరో మహిళలు అసలు ఫోన్ మెమరీ అయిపోయిందా 1 TB ఉన్నా సరే అన్నట్టుగా టప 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 మెసేజ్లు వస్తూనే ఉన్నాయి. మీ అభిమానం వమ్ము కాదు, తప్పకుండా నేను ప్రజాక్షేత్రంలో ఉంటాను అని మరొక్కసారి మనవి చేస్తూ, రేపు రచ్చబండలో, Rachabanda will continue whether I'm in politics or not, Rachabanda will continue, but I will be in politics. Don't be too happy Jaganmohan Reddy and your Thoti gang. Don't be too happy. I will be back with vengeance very very shortly. Thank you.